హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి మనకి చలికాలంలో ఎక్కువగా ఫేస్ చేసేది ఏంటంటే ఆకు ముడత, ఇలా పేను బంక, ఇలాంటి చాలా మిల్లీ బగ్స్ కానీ ఇలాంటి చాలా తెగుళ్ళు వస్తూ ఉంటాయండి. వాటిలన్నిటికీ నివారణ ఏంటంటే ఎగ్ ఇలా ఎగ్ ఎమల్షన్ ఆయిల్ చేయటం అండి. చాలామంది చేసే ఉంటారు, నేను చేసేది ఒకసారి చూపిస్తున్నాను. ఇది చేయడం వల్ల మీకు ఏ పెట్స్ కానీ ఎలాంటివి కానీ రావండి. ఇది వాడినంత వాడుకొని తర్వాత మనం సేవ్ చేసుకొని పెట్టుకొని తర్వాత వాడుకోవచ్చు అండి. ఒకసారి చేసుకుంటే అది ఎలా చేయాలో మీకు ఇవాళ చేసి చూపిస్తాను. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఒక గుడ్డు అండి. తర్వాత నీమ్ ఆయిల్ నేను సరిపడా తీసాను కొద్దిగా. తర్వాత కొబ్బరి నూనె అండి. ఈ మూడు తీసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గుడ్ని తీసేసుకుందామండి. అంటే తర్వాత చేసేది కాబట్టి డైరెక్ట్గానే దీంట్లోనే తీసేసుకుందాం. ఇదిగోండి నీమ్ ఆయిల్, ఇది ఇది ఆర్గానిక్ అండి. ఇది ఎంతైతే నీమ్ ఆయిల్ తీసుకున్నామో అంతే కొబ్బరి నూనె కూడా తీసుకోండి. నేను ఇలా చేస్తాను, మీకు ఐడియా కోసం చూపిస్తున్నా, మరి ఎంతో తెలియదని. చూసారు కదా, ఇదండి తీసాను, పక్కన పెట్టేసుకొని చూసారు కదా, దీంట్లో కొద్దిగా వాటర్ కలుపుకుందాం. కరెక్ట్గా అయితే మనకి నీమ్ ఆయిల్ వాటర్లో కరగదు కాబట్టి అలా ఎగ్గు, ఈ కొబ్బరి నూనె, తర్వాత కొద్దిగా వాటర్ వాటర్ కలుపుకుంటే కొద్దిగా ఫ్రీగా అవుతుంది. ఇది మిక్సీ పెట్టేద్దాం. చూసారు కదండి, మిక్సీ పెట్టిన తర్వాత ఎలా వస్తుంది జ్యూస్ ఇలాగా. దానిలో కొద్దిగా వాటర్ తీసుకొస్తాను. కొద్దిగా వాటర్ కలుపుకున్నానండి. ఇలా చేసేసి ఏదైనా ఒక బౌల్లో ఇది మనం ఎలా జ్యూస్ తాగితే బలము, మొక్కలు కూడా అలాగే బలం అండి. ఇది జ్యూసు ఇది ఉంది కదండి, దీంట్లో ఒక పావంతు తీసుకొని చూసారు కండి, ఇది ఒక పావంతు తీసుకొని ఇలా బకెట్లో వేసేసి ఇలా చేసేసుకొని ఇది మొక్కలకి వేయొచ్చండి. కొద్దిగా స్ప్రే చేసి చూపిస్తా. స్ప్రేలో వేసుకున్నాను, వేసి ఇలా మొక్క మొత్తం ఇలా కింద పైన మొత్తం ఇలా తడిసేటట్టు ఇలా చేసుకోండి. ఏ పెస్ట్ ఉండదండి. చూసారు నా మొక్కలు అంత ఫ్రెష్గా ఉన్నాయో. రెడ్ క్యాబేజీ, బ్రకోలీ ఇవన్నీ కూడా మన విటీజీ గ్రూప్లో ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ చేసినాయండి. చూసారు కదా, ఇలాగ ప్రతి ఒక్క మొక్కకు కూడా ఆకు ఇలా కొమ్మ మొత్తం తడిసేటట్టు చేయండి. ఇలా మొత్తం చేయటం వల్ల మన పెస్ట్ ఏమి ఉండదు. ఓకే అండి, చూసారు కదా, ఇలా చేసుకుంటే మీకు పూత వస్తుంది, కాపు బాగుంటుంది, చెట్టు కూడా బాగుంటుంది, పెస్ట్ కూడా అటాక్ అవ్వదండి. చూసారు కదండి, చూసారు కదండి, కోడిగుడ్డు, నీమాయిలు, కొబ్బరి నూనె ఈ మూడు మిక్స్ చేసేసి మిక్సీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఉన్నది ఇది ఉంది కదా, ఇదంతా ఇదంతా కూడా తీసి మీరు ఫ్రిడ్జ్లో కానీ అలా తీసి పెట్టేసుకొని కావాల్సినప్పుడు తీసి వాడుకోవచ్చండి. ఇది వేస్ట్ అయితే అవ్వదు. ఇది మొక్కలకు వేసేయవచ్చు, ఇది స్ప్రే చేసేయవచ్చు. చూసారు కానీ ఇది నేను చేస్తాను కాబట్టి నాకు సక్సెస్ అయింది కాబట్టి మీకు చెప్తున్నాను. నేను కూడా పట్నంలో పల్లెటూరు కింద ఆంటీ గారిది చూశాను వీడియో, అప్పటి నుంచి నేను రెడీ చేస్తున్నాను అండి, అలాగే చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.